Welcome to MG9 news. కర్నూలు జిల్లా కోసిగి మండలం కేంద్రం ప్రాంతంలో గ్రామ దేవరలు ఊపందుకున్నాయి. గ్రామాన్ని రోగ పీడల నుంచి దుష్టశక్తుల నుంచి కాపాడే గ్రామ దేవతకు ప్రజలు నైవేద్యములతో పూజించి తమను తమ గ్రామాన్ని దుష్టశక్తుల నుంచి రోగ పీడల నుంచి కాపాడమని వేడుకోవడం తాతల కాలం నుండి వస్తున్న ఆచారం. దేవరలో భాగంగా భక్తులు అమ్మవారికి పొట్టేలను బలిగా అర్పించి నైవేద్యం పెట్టడం ఆనవాయితీ. భక్తులు తమ తమ స్థాయి బట్టి అమ్మవారికి గొర్రె పొట్టేలను బలిస్తారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని కోసిగి గ్రామానికి చెందిన చింతలాగేని నర్సారెడ్డి దేవరలో అమ్మవారికి బలి ఇవ్వడానికి ఏకంగా 1,36,000 రూపాయల ధర వెచ్చించి కర్ణాటక రాష్ట్రం బాగలకోట జిల్లా అమ్మినగడ్డ సంత నుండి భారీ పొట్టేలను తీసుకొచ్చారు. పొట్టేలు గాంభీర్యం, దాని ఆకారం చూడడానికి గ్రామస్తులతో పాటు మండలంలోని పలు ప్రాంతాల ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. కోసిగి మండల ప్రాంతంలో ప్రతి సంవత్సరం గ్రామ దేవరలు భక్తులు జరుపుకుంటారు. కొంతమంది మొక్కుబడిగా బలులు అర్పిస్తే కొంతమంది ఆచారం కొద్ది పొట్టేలను బలిగా అర్పిస్తుంటారు. ఏది ఏమైనా ఈ సంవత్సరం కోసిగిలో జరిగే దేవర మహోత్సవాలకు చింతలగేని నరసారెడ్డి తెచ్చిన భారీ పొట్టేలు టాక్ ఆఫ్ the town గా నిలిచింది. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.